9 महीने की गर्भवती और मर्दों के बीच बेधड़क चली आ रही है। तुम्हें डर नहीं लगता? किस पे बाजी खेलनी है, बड़े भाई पे या छोटे पे?
పతి, మేరా పతి, దళపతి.
किस गांव से है तेरा पति?
తెలుగునాడు.
ओ मद्रासी।
మద్రాసి నహి, పల్నాటి సింహం, పౌరుషాల పోరుగడ్డ.
ఏ తేరా తెలుగు వాలా?
कुश्ती में क्या कर लेगा?
తెలుగువాడనా? అభి దేఖోనా.
हाँ?
నా మొగుడు ఏటా జరిగే ఎట్ల పందాల్లో ఎదురులేని ఏకైక వీరుడు. అదరగొట్టడానికి గోదాల్లోకి అడుగు పెడతాడు చూడు.
వదినావు, అన్న గోదాలో దిగుతాడని నాకు చెప్పనే లేదా?
ఏంట్రా?
వదినావు, అన్న ఎన్టీఆర్ లాంటోడు, 3 దెబ్బలు తిన్నాకే కొట్ట మొదలెడతాడు.
3 దెబ్బలు తిన్నాక దెబ్బకి దెబ్బ తీస్తాడన్నావు, ఇప్పుడు ఆడు 4 సార్లు కొట్టాడు. మీ అన్న కుస్తీలో వీక్.
వదినావు, అన్న మ్యాథ్స్ లోనే వీక్, సరిగ్గా లెక్కెట్టుండడు. అన్నో 4 అయిపోయినాయి అన్నా, నీ దెబ్బెందో వాళ్ళకి తెలియాలన్నా.
మూడే కదరా.
4 అన్నా.
ఏ భీ గయా.
వదినా వదినా.
ఎవరు మీరంతా?
కానీండ్రా, తొందరగా కానీండి.
ఏంది మీరు చేస్తాంది?
చూస్తే తెలవట్లా, నేల కొలుస్తున్నావయ్యా.
ఎందుకు
ఈడకి ఫ్యాక్టరీ వత్తది.
అది ఏడకెట్టా వస్తుంది?
వచ్చాడు.
ఓరమ్మో పూజ కుట్టారింది. ఒరే కిట్టప్ప, లగెత్తుకెళ్ళి ఈసం చెప్పి దళపతి రుచుకోరా.
అట్నే అబ్బా.
మా దళపతి వస్తాడు ఇప్పుడు, నీ కుండలు బాతలు కొట్టిస్తాను.
సొక్కాయిరా. ఏందిరా మీ గొడవ? గిటాసుడు, తప్పని తెలిస్తే తప్పించాల్సింది మనస్సాక్షిని కాదు, నువ్వు వేసుకున్న కాకి సొక్కాని.
ఎందుకు వెనక్కి వెనక్కి పోతా?
ఏ ఐసు, ఏదైనా గొడవ గట్ర అయితే చెప్పు, ముందరసులో ఉంటా. ఈ సభలు సన్మానాలు పోవర్తలు తెగర్తలు మనుంటికి అంటేసావు, అస్సలు సెట్ అవ్వ వయసు.
రావయ్య మొగడా.
వదిన పిలుస్తా ఉంది, వెళ్ళన్నా వెళ్ళన్నా.
డాక్టర్
Wow, interesting. Arjun, I'm impressed, man. I didn't quite expect to see such a massive structure in this tiny little village. Not bad. Not bad at all. They all look like group of gypsies. How did they manage to pull this up?
Doctor, we may look poor, but we are rich enough to serve people.
Sorry, Miru.
Aishwarya Vijay Bhargav. This is Vijay Bhargav, founder of the hospital.
Oh, I'm so sorry, Mr. Vijay Bhargav. I didn't notice you. Hospital చూడగానే కొంచెం ఎక్సైట్ అయ్యా.
పర్వాలేదండి,
By the way, I'm Daniel Arokyaraj.
తెలుసండి.
Nice to meet you, Dalapathi. <laughs> Yuva Dalapathi. <laughs> So Mrs Bhargav, I think you should do the honours.
అయ్యో, నేనెందుకు?
రండి,
వెళ్ళేసి పిలుస్తున్నారు, పర్లేదండి.
రండి, ప్లీజ్.
ఇప్పుడు ఏనేని ఆరోగ్యరాజు గారిని నాలుగు మంచి ముక్కలు మాట్లాడాలని మేము కోరుకుంటున్నాం.
మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? మొదటి 3 నెలలు మీ అందరికీ ఉచిత వైద్యం అందిస్తాం. వీలైనంత త్వరలో లండన్లో ఉన్న హాస్పిటల్స్తో టైఅప్ అయ్యి మీ అందరికీ శాశ్వతంగా ఉచిత వైద్యం అందించడమే నా కల, లక్ష్యం, గమ్యం. ఈ పొగడ్తలు ప్రశంసలన్నీ నాకు కాదు, మీ యొక్క దళపతి.
వెళ్ళి మాట్లాడతాను.
కమ్ కమ్ కమ్, నా కోసం ప్లీజ్ ప్లీజ్.
నాన్న మాట్లాడతారు.
నాకు ఏం మాట్లాడాలో తెలవట్లేదు. అయినా నా మనసులో అణిచిపెట్టుకున్న విషయాన్ని మీ అందరికీ చెప్పేసి వెళ్తాను. ఓ మనిషికి తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి గుడ్డ, తాగడానికి నీళ్లు, ఇవి మాత్రం ఉంటే మనిషికి చాలని ఇన్నాళ్ళు అనుకునేవాడిని. కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఒకటి ఉంది, అదే ప్రాణం. ప్రాణం ఉన్న మనిషికే కదా ఈ కూడు గుడ్డ నీళ్లు. ఇవాళ మన ఊళ్ళో గుడి ఉండాల్సిన చోట పెద్ద ఆసుపత్రి ఉంది, దేవుడు ఉండాల్సిన చోట మన డాక్టర్ అయి ఉన్నారు. దేవుడు ఎప్పుడు తన కాడికి వచ్చేవాళ్ళు నలుప ఎరుప పొట్ట పొడుగా ఉన్నోడా లేనోడా అని తేడా సోపకుండా ఉంటాడో, అదే విధంగా మన ఆసుపత్రిని నమ్మి వచ్చేటోళ్ళందరినీ వాళ్ళకాడ సిల్లిగా వాసించకుండా వాళ్ళకేం అవసరమో అది చెయ్యాల. డాక్టర్ అయ్యా అట్ట చేస్తారన్న నమ్మకం నాకుంది. అదే నా ఆశ. అంతకు మించి చెప్పలేదు.